నవంబర్ పన్నెండున మేము థ్రైవింగ్ సెంటర్స్కు, నవంబర్ పదమూడున థ్రైవింగ్ స్కూల్స్కు వెళ్ళాం. థ్రైవింగ్ సెంటర్స్ను డ్రీమీ డ్రీమ్ వాళ్ళు తెలంగాణ స్టేట్లో నిర్వహిస్తున్న చెలిమి ప్రోగ్రాం లాగా కర్ణాటక స్టేట్లో థ్రైవింగ్ సెంటర్ను నిర్వహిస్తున్నాయి. థ్రైవింగ్ సెంటర్స్ ఏం చేస్తాయంటే, క్రియేటివ్ లైఫ్ స్కిల్స్ను ఉపయోగించి ప్రతికూల పరిస్థితులను అధిగమించడానికి మరియు అభివృద్ధి చెందడానికి బలహీన నేపథ్యాల నుండి చిల్డ్రన్స్ అండ్ యంగ్ పీపుల్కు ఇవి సహకారాన్ని అందిస్తాయి. థ్రైవింగ్ సెంటర్స్లో పదహైదు నుండి ఇరవై రెండు సంవత్సరాల వయసు గల వారికి శిక్షణ ఇవ్వబడుతుంది. శిక్షణలో భాగంగా ఇరవై ఐదు రోజుల పాటు ప్రతిరోజు రెండు గంటలు లైఫ్ స్కిల్ డెవలప్మెంట్ కొరకు శిక్షణ ఇస్తారు. దీని ద్వారా పిల్లలు తమను తాము అర్థం చేసుకుంటారు, understand our self. Life skill development కొరకు మొత్తం ఎనిమిది సెషన్స్ను నడుపుతారు. వీటితో పాటు కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ను పిల్లలు నేర్చుకుంటారు. ఈ ప్రోగ్రాం అనుభవపూర్వకమైనది. థ్రైవింగ్ సెంటర్ వాళ్ళు పిల్లలు తమ లైఫ్ను సక్సెస్గా లీడ్ చేయడం కొరకు వారికి స్కాలర్షిప్ను కూడా అందిస్తున్నారు. ఇందులో మనం బాగా గమనించదగిన విషయం ఏమిటంటే, ముఖ్యంగా వీళ్ళు తీసుకున్న పదహైదు నుండి ఇరవై రెండు సంవత్సరాల వయసు గల పిల్లలు మానసికంగా పరిస్థితుల ప్రభావం వల్ల, సరైన పేరెంటింగ్ లేకపోవడం వల్ల, పేదరికం వల్ల, సామాజికంగా వెనుకబాటుతనం వల్ల ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి పిల్లలు చదువు పట్ల శ్రద్ధను చూపలేకపోతారు. అయినా అందరూ కూడా ఏదో ఒక ప్రతిభను కలిగి ఉంటారు. అలాంటి వారు వారి ప్రతిభను, సామర్థ్యాన్ని వెలికి తీసుకోవడానికి, మంచి జీవన నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం కోసం ఈ థ్రైవింగ్ సెంటర్స్ అనేటివి ఒక ప్లాట్ఫామ్ లాగా కృషి చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎంతోమంది యంగ్ పీపుల్స్ ఈ థ్రైవింగ్ సెంటర్స్ ద్వారా లబ్ధి పొందారని మేము తెలుసుకున్నాం. థ్రైవింగ్ సెంటర్స్తో పాటు ఆఫ్టర్ స్కూల్ లైఫ్ స్కిల్స్ ప్రోగ్రామ్ను నడుపుతున్నారు. వీటిని థ్రైవింగ్ స్కూల్స్ అంటారు. ప్రస్తుతానికి కర్ణాటక రాష్ట్రంలో ఇరవై పాఠశాలలలో ఈ after school life skills program నిర్వహించబడుతుంది. ఇది తొమ్మిది నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు నిర్వహిస్తున్నారు. దీనిని త్రూ ఫుట్బాల్ నిర్వహిస్తున్నారు. దీని ద్వారా పిల్లలలో టీం వర్క్, కమ్యూనికేషన్ స్కిల్స్, వ్యక్తిగత నైపుణ్యాలు పెరుగుతాయి. అంతేకాకుండా పిల్లలు decision making, problem solving and critical thinking skills కూడా ఇది సహకరిస్తుంది. మరియు creativity, confidence, self awareness and passion for లెర్నింగ్ను కూడా ఈ లైఫ్ స్కిల్ ప్రోగ్రామ్స్ అనేటివి పిల్లలలో పెంపొందిస్తాయి.
ఈ విధంగా thriving centers and thriving schools ఎంతోమంది పిల్లల జీవనాన్ని ముందుకు సాగడానికి ఎన్నో రకాలుగా కృషి చేస్తున్నాయని మేము తెలుసుకున్నాము.